నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. రాశిఫలాల కార్యక్రమంలో భాగంగా ఈసారి 4 గ్రహాలు అంటే రవి, బుధ, కుజ, శుక్రుడు ధనస్సు రాశిలో ఉండేటువంటి వాళ్ళు ఈ జనవరి 18వ తారీఖు నుండి, అంటే 16 నుండే వస్తారు. 16, 17 తారీఖులలో ఎప్పుడైతే మకరములోకి, సహజంగా మకర సంక్రాంతి కాబట్టి సూర్యుడు మారడమే కాకుండా మకరములోకి, అలాగే కుజుడు, బుధుడు, శుక్రుడు కూడా ఇందులో రాబోతున్నాడు మకరములోకి. అందువలన ఎవరెవరికి ఏ ఏ రాశి వాళ్లకు ఎలా ఉండబోతూ ఉన్నది, ఎప్పుడైనా ఈ కీడు పండగ అని మనం అనుకుంటాం జనవరి సంక్రాంతి పండుగ. మరి పండుగ తర్వాత నుండి ఉత్తరాయణము కూడా ప్రారంభమవుతుంది. ఈ ఉత్తరాయణము ప్రారంభం నుండి కావడమే కాకుండా గ్రహాల యొక్క మార్పు కూడా ఉంది, మీరు గమనించాలి. ఎందుకంటే కుజుడు ధనానికి సంబంధించినటువంటిది, వివాహానికి సంబంధించినటువంటిది, భూక్రయ విక్రయాలకు సంబంధించినటువంటి వాటికి, తర్వాత ఏదైనా కోర్టు పరిష్కారాల మార్గాలు, ఇది దంపతుల యొక్క అన్యోన్యతకు, ఏదైనా ప్రేమికుల ఎడబాటుతనము ఉండేటువంటి దానికి కానీ, ఇలాంటి వాటికి అన్నిటికీ కూడా ఎలా ఉండబోతుంది అనేది కుజుడు యొక్క ప్రభావం. అలాగే శుక్రుడు కళ్యాణకారకుడు, అలాగే యోగకారకుడు. ఏదైనా ఒక యోగం, ఒక అవార్డు కానీ, లేదా ఇంకేదైనా గొప్పతనము కానీ, లేదా ఇంకేదైనా ఒక గుర్తింపు రావటం కోసము కానీ, స్త్రీ పరముగా ఆడవాళ్ల నుండి ఇబ్బందులు, ఆడవాళ్ల నుండి మేలు రకరకాలుగా ఉంటాయి వాళ్ళ వాళ్ళ జాతకాన్ని బట్టి, అలా రావటానికి కానీ, అలాగే బుధుడు, రవి బుధుల యొక్క కలయిక అనేటువంటిది ఉండేటువంటి దాని వలన బుధాదిత్య యోగం అంటాం. అందువలన ఈ బుధాదిత్య యోగం వలన అంటే పట్టుదల అనేటువంటిది పెరుగుతుంది చాలామందికి. ఏ ఏ రాశి వాళ్లకు బాగుంటుంది దీని వలన.
అలాగే బుధుడి యొక్క అనుగ్రహం అంటే బుద్ధి మనకు మార్పు రావటము, అంటే బుధుడు బుధవారం దీనికి ఏమిటి అంటే మనకు ఇంతవరకు రానటువంటి ఆలోచనలు రావటం, గుర్తింపు కలగటం. ఎక్కడ వీళ్ళందరూ ఎక్కడ ఉంటున్నారు? మకరములోకి వస్తున్నారు. ఈ 16వ తేదీ నుండి మకరములోకి వచ్చేస్తారు వీళ్ళంతా. అక్కడికి వచ్చినప్పుడు మకరము ఏమిటి అంటే విపరీతమైనటువంటి పట్టుదల పట్టాలి, మాకు ఇదే కావాలి, మేము ఇదే చేసుకోగలగాలి, మాకు ఇది జరిగితేనే అని ప్రతి వాళ్ళు కూడా ఒక దాని మీద అనేటువంటి ఇది ఉంటుంది. సహజంగానే ఇంకా మకర రాశి వాళ్లకు యోగదాయకముగా ఉంటుంది, మకర రాశిలోనే వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి. అయితే రాశి మకర రాశి అయినా లగ్నము ఏమిటి అనేటువంటిది ఇక్కడ కొంచెం మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరము ఉన్నది. ఎవరెవరు ఏ లగ్నములో పుట్టారు, ఈ మకరములో ఉండేటువంటి గ్రహాలు ఎక్కడ వస్తున్నాయి, ఎవరెవరికి ఎలాంటి మేలు జరుగుతుంది, ఏ రాశి వాళ్లకు ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి అనేటువంటి దాని గురించే ఇప్పుడు చాలా ప్రాముఖ్యతతో కూడుకున్నటువంటి విషయం. అందువలన ఈ 12 రాసుల వాళ్లకు ఈ ఫిబ్రవరి అంటే జనవరి ఈ 16వ తేదీ నుంచి పండగ అయిపోయిన మరుసటి రోజు నుంచి, సంక్రాంతి పండుగ మరుసటి రోజు నుంచి ఫిబ్రవరి నెలంతా కూడా ఎలా ఉండబోతుంది. ఎలాగో ఉగాది పండుగకు మళ్ళీ మనం అందరం కూడా చెప్పుకుంటాం, తప్పకుండా తెలియజేస్తాను. ఇంకా విశేషమైనటువంటి ఇవన్నీ కూడా ఉంటాయి. అప్పుడు ఉగాది పండుగ నాడు తెలియజేయడం జరుగుతుంది, పండుగ కంటే ముందే అందరికీ కూడా. అయితే ఇప్పుడు ఈ ఫిబ్రవరి నెలాఖరు వరకు కూడా ఎలా ఉండబోతుంది అనే దాని గురించి ఇప్పుడు మీకు పరిపూర్ణముగా తెలియజేస్తాను.
నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతోమంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
మొదటగా మేషరాశి. మేషరాశి వారికి ఈ జనవరి 16, 17 పండుగ తరువాత నుండి ఫిబ్రవరి నెలంతా కూడా ఎలా ఉండబోతున్నది అంటే చాలా యోగదాయకముగా ఉంటున్నది. అన్ని పనులు అనుకూలవంతముగా జరగటానికి చాలా కీలకముగా ఏర్పడబోతూ ఉన్నది. మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కరెక్ట్ అవునా కాదా అనేటువంటిది అడిగి మీకు కావాల్సినటువంటి వ్యక్తులతో చర్చ చేసి మీ జాతక ప్రకారముగా యోగం అవునా కాదా అనేది ఎప్పుడైతే చూసుకొని మీరు అడుగులు ముందుకు వేస్తారో తప్పకుండా మీరు విజయ పథములో ముందుకు వెళతారు అనేటువంటిది సుస్పష్టం అవుతూ ఉన్నది. ఇంతవరకు మీ జీవితము వేరు, ఇక్కడ నుంచి జీవితము అనేటువంటిది వేరుగా ఉండబోతున్నది మేషరాశి వాళ్లకు అనేది తెలియజేస్తూ ఉన్నాను. గతములో పడినటువంటి శ్రమకంతా కూడా మంచి యోగము అనేటువంటిది ఈ సంవత్సరం లభించబోతున్నది ఈ మాసంలో అనేది గుర్తుపెట్టుకోవాలి. అయితే కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేదానికి అవకాశం ఏర్పడుతూ ఉన్నది. మీరు అనుకున్నది అనుకున్నట్టుగా జరుపుకునేటువంటి దానికి యోగముగా ఉండబోతున్నది. దూర ప్రయాణాల వలన మేలు జరుగుతుంది. ఏదైనా ధార్మిక కార్యక్రమాలలో పాల్గొనడం లాంటివి చేస్తారు. కొంతమంది ద్వారా కొన్ని ఉపయోగాలు ఈ ఫిబ్రవరి మాసంలో మీకు జరగబోతున్నాయి అనేటువంటిది తెలుసుకోవచ్చును. పండుగ తర్వాత, సంక్రాంతి పండుగ తర్వాత మీకు అనూహ్యముగా కలిసి వచ్చేటువంటి విధానముగా మీకే తెలుస్తుంది ఏది ఏమైనా. ఎందుకంటే మేము ఇంతవరకు ఉన్నటువంటి అబ్బా నాకు ఈ సంవత్సరం యోగదాయకముగానే ఉన్నది అనేటువంటిది పరిపూర్ణత్వం అవుతుంది. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉన్నది, వ్యాపారస్తులకు అనుకూలవంతముగా ఉన్నది, ఇంకా ఉద్యోగస్తులకు కూడా చాలా అనుకూలముగా ఉన్నది. అనేక రంగాలలో ఉండేటువంటి వాళ్ళు, రాజకీయ రంగము కావచ్చు, సినిమా రంగము కావచ్చు, ఏ రంగములో ఉండేటువంటి వాళ్ళకైనా కూడా చాలా అనుకూలవంతముగానే ఉన్నది. మీరు మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఒక్కసారి పరిశీలన చేసుకొని దానికి తగినట్టుగా గనక నడుచుకున్నారు అంటే తప్పకుండా యోగదాయకముగా ఉంటుంది అని తెలియజేస్తూ జయోస్తు. మిథున రాశి వారికి ఈ సంక్రాంతి పండుగ తరువాత నుండి అంటే 16వ తేదీ నుంచి ఫిబ్రవరి నెలంతా కూడా ఎలా ఉండబోతున్నది అంటే చాలా అంటే చాలా యోగదాయకముగా ఉండబోతున్నది. మీరు గ్రహించాలి. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే ఉన్నట్టుండి ఆకస్మిక ధనలాభము, అలాగే అనూహ్యమైనటువంటి ప్రయాణాలు పడటము, కొంత ఇబ్బందికరముగా మానసికంగా అనిపించినను కానీ మళ్ళీ వెంటనే దానివల్ల మీరు తృప్తి పొందేటువంటి విధముగా మీ జీవితము నడవటము, కొన్ని గతములో అనుకోని పరిస్థితులలో కొన్ని చెయ్యలేనటువంటి పనులు ఈ మాసములో పూర్తి చేసుకోవడం అనేది జరుగుతుంది. ప్రయాణాల వలన బాగా కలిసి వస్తుంది. బంధువుల వలన, శ్రేయోభిలాషుల వలన, ఆత్మీయుల వలన బాగా మంచి ప్రశంసలు అందుకోవటము అన్ని రకాల కలిసి వచ్చే విధముగా ఉంటుంది. చదువుకునేటువంటి విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉన్నది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు అత్యంత అనుకూలముగా ఉన్నది ఈ మాసమంతా కూడా, ఈ ఫిబ్రవరి మాసమంతా కూడా. అంటే జనవరి 16వ తేదీ పండుగ తర్వాత మరుసటి రోజు నుంచే ఫిబ్రవరి నెలంతా కూడా, అంటే దాదాపు నెలన్నర రోజుల పాటు చాలా యోగదాయకముగా ఉండబోతుంది అని తెలియజేస్తూ ఉన్నాను. గ్రహాల యొక్క మార్పు కొన్నిటి వలన అనూహ్యముగా యోగము కలిసొచ్చేటువంటి విధముగా ఉంటుంది. ఆకస్మిక ధనలాభము, స్త్రీ వలన ఏదైనా ఉపయోగము అనేటువంటిది జరుగుతుంది. పిల్లలకు, ఈ రాశి వాళ్ళ యొక్క పిల్లలకు ఒక మంచి పేరు ప్రతిష్టలు రావటము, లేదా వాళ్లకు మంచి గుర్తింపు రావటము, లేదా మీకే అనుకూలవంతముగా ఈ మాసమంతా కూడా ఏర్పడటము, స్థాన చలనము లాంటిది ఉండవచ్చును. మీకు అనుకూలమైనటువంటి చోటికి చలనము కలిగేటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తూ ఉన్నాయి. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు చాలా అనుకూలముగా ఉన్నది. అంటే ఎన్నడూ లేనటువంటి వాళ్ళు కూడా తెర మీదికి వచ్చి మా పాటికి మేముంటే కూడా మా పేరు ఉచ్చరిస్తున్నారు అనేటువంటిది, దాని వలన ఒక యోగం అనేటువంటిది కలిసి వస్తుంది. ఎప్పుడో కనుమరుగైనటువంటి వాళ్లకు కూడా కొంత మళ్ళీ బహిర్గతం కావటానికి, బయటకు రావటానికి దోహదపడుతూ ఉన్నది ఈ రాశి వాళ్లకు. ఇక సినిమా రంగంలో ఉండేవాళ్లకు, వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు, ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు, శుభకార్యాలు జరగాలని కోరుకునేటువంటి వాళ్లకు చాలా అంటే చాలా అనుకూలవంతముగా ఉన్నది. ఏది ఏమైనా మీకు మిథునంలోనే గురుడు ఉండేటువంటి దాని వలన ఈసారి గురువు 2-3 సార్లు వెనక్కు ముందుకు రావటం అనేటువంటి దాని వలన కొన్ని రాసుల వాళ్లకు చాలా యోగవంతముగా ఉంది. దాంట్లో మీకు ఇంకా బాగుండబోతూ ఉన్నది. అన్ని పనులు సమకూర్చుకొని మేలు జరిగే విధముగా ఉండబోతున్నది. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు కావాలనుకునేటువంటి వాళ్ళు మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని పరిశీలన చేసుకోండి, మేలు జరుగుతుంది. జయోస్తు.